తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి మహానాడు కార్యక్రమం కడప ప్రాంతంలో జరిగింది. ఈ మహానాడుకు సంబంధించినటువంటి ముస్తాబు కార్యక్రమంలో భాగంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు కొందరు అత్యుత్సాహంతో అధికారం ఉంది కదా అని ఉద్దేశంతో రాజశేఖర రెడ్డి విగ్రహాలకు కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన జెండాలు కట్టడం జరిగింది. ఇది కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పోలీసులకు చెప్తే వాళ్ళు పట్టించుకోకపోతే వీళ్ళే తీసేయడం జరిగింది. ఇలా కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు దీనిపై స్పందిస్తూ ఇది మంచి సాంప్రదాయం కాదు, రాజశేఖర రెడ్డి అనేటువంటి వ్యక్తి ఈ రాష్ట్ర ప్రజలకు ఒక ఎమోషన్, ముఖ్యంగా కడప జిల్లా ప్రజలకు, కాబట్టి దీన్ని గుర్తెరిగి రాజశేఖర రెడ్డి విగ్రహాలు ఇలా కట్టడం మంచిది కాదు. ఒకవేళ మీరు గిన ఇలా చేస్తే మేము కూడా మీ ఇండ్లకు వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాలు కట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని ఈ ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు అనడం జరిగింది. దానికి ప్రతిగా స్పందిస్తూ ప్రొద్దుటూరు సంబంధించిన తెలుగుదేశం నాయకుడు ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతూ, నేను కూడా మా తెలుగుదేశం జెండా తెచ్చి రాచమల్లు ప్రసాద్ ఇంటి గేటు కడతాను అని అనడం జరిగింది. దానికి మళ్ళీ ప్రతిస్పందిస్తూ రాచమల్లు శివప్రసాద్ రెడ్డి, ప్రవీణ్ కుమార్ రెడ్డే కాదు, ఈ రాష్ట్రంలో ఏ ఒక్కడు కూడా నా ఇంటికి తెలుగుదేశం పార్టీ జెండా కట్టేటువంటి శక్తి సామర్థ్యం ఎవరికి లేదు. అలాంటిది ఈ ప్రవీణ్ కుమార్ రెడ్డి ఒక బచ్చ, ఇతను కడతాడా, ఇవన్నీ ప్రగల్భాలే. ప్రవీణ్ కుమార్ రెడ్డి గురించి నాకు తెలియకనుంది, అతను మాకు బంధువు కూడా అవుతాడు. సరే, అతను ఏదో రాజకీయాలు చేసుకున్నట్టు ప్రతిస్పందించకూడదు అనుకున్నాం. కానీ ఒక ఎమోషనల్గా ఒక పార్టీకి సంబంధించిన జెండాను నేను ఉన్నటువంటి పార్టీ కాకుండా నా ప్రత్యర్థి పార్టీ సంబంధించిన జెండా కడతానంటే ఖచ్చితంగా స్పందించాల్సింది వచ్చింది అని మాట్లాడుతూ ఆయన ఇంకా కొంచెం ఉద్వేగంగా మాట్లాడడం జరిగింది. మీకు అధికారం ఉండొచ్చు, మీ అధికారానికి తలొగ్గో పదవుల కోసమో డబ్బుల కోసమో లేదు ఈ భారతదేశంలో ఉన్న సంపద అంతా తెచ్చి నా కాళ్ళ ముందర పెట్టినా కూడా ఆ ఆలోచన రాదు. నేను చనిపోయినా కూడా నా కుమారుడికి కూడా చెప్తా, మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసమే బతకాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసమే సేవ చేయాలి, జగన్మోహన్ రెడ్డి గారి కోసం మాత్రం మనం ఉన్నామనేటువంటి విషయం తెలియజేస్తాను అని ఆయన కొద్ది పరుషంగా మాట్లాడడం జరిగింది. మాట్లాడడమే కాదు, ఆయన ఒకనొక సందర్భంలో మీసం మెలవేస్తూ, చేతైతే ఎవడో వచ్చి నా ఇంటికి ఆ పని చేయండి చూద్దాం, మీరు చేయాలనుకుంటే నాతో యుద్ధం చేయాల్సింది వస్తుంది, ఆ యుద్ధం మీరు గెలవలేరు. నేను ఈ యొక్క ప్రొద్దుటూరు కాన్స్టిట్యున్సీలో 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన నాతో ఛాలెంజ్ చేసిన ఆ ప్రవీణ్ అనేటువంటి వ్యక్తి కనీసం కార్పొరేటర్ కౌన్సిలర్ కూడా గెలిచలేదు, అలాంటి వాళ్ళతో ఏమైద్ది అన్నాడు. సరే, ఇదంతా సాధారణంగా కనిపించినా ఇక్కడ ఒకటి ఉంది. వాస్తవంగా తెలుగుదేశం వాళ్ళు చేసింది తప్పు. ఎందుకంటే రాజశేఖర రెడ్డి విగ్రహానికి వాళ్ళు జెండాలు కట్టడం మహా తప్పు, దానికి మళ్ళా అధికారం ఉంది కాదని రెచ్చగొట్టే విధంగా మాట్లాడడం మహా తప్పు.
అయితే ఇక్కడ ఇంకోటి కూడా ఆలోచించాలి, వాళ్ళకు అధికారం ఉంది కదా, ఏం చేసినా కూడా కాము ఉంటారులే అనుకున్నారు. రాజశేఖర రెడ్డి విగ్రహానికి తెలుగుదేశం పార్టీకి సంబంధించి జెండాలు కడితే నిజమైన వైఎస్ఆర్ అభిమాని కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యక్తి కానీ, నాయకులు కానీ ఊరుకుంటారా? మీకు అధికారం ఉందని భయపడి ఏముండరు, ఇలానే సమాధానం ఉంటుంది. కానీ ఇక్కడ ఒకటి ఉంది, 2 రోజుల కిందట ఒక మీడియాలో నేను చూసిన, ఇదే ప్రవీణ్ కుమార్ రెడ్డి స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత ఆ TV5 ABN మహాన్యూస్లో అతనేం పెద్ద గొప్పడు మాదిరిగా చూశారా పసుపు సింహాలు జగన్మోహన్ రెడ్డి అడ్డలు ఎలా కలబడుతుండయో, ఎంత వీరత్వంతో నిటారు నిలబడి ఉండరో, వైసీపీ అరాచక శక్తులు తట్టుకొని వాళ్ళు నిలబడుతున్నారని పెద్ద పెద్ద గొప్ప మాటలు చెప్తుండ్రు. అంటే వాళ్ళు మాత్రం ఏదైనా ఒక స్టేట్మెంట్ ఇచ్చేది పెద్ద గొప్ప, కానీ అధికారం లేకపోయినా అంతే ధీటుగా ఇటువైపు మాట్లాడాలని మాత్రం మాట్లాడరు వాళ్ళ గురించి. అంటే వాళ్ళ ప్రచారం ఎంత ఉంటుందంటే, మన ఆయన ఎవరు మహానాడులో చెప్తుండే, ఎవరు అంజిరెడ్డి తాత అంట, అప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్ సంబంధించి ఏదో గొడవ జరుగుతూ నిలబడినాడని మచ్చుగా నిలబడతారబ్బా. మీరు అధికారం లేకొచ్చిన తర్వాత మీరు మాట్లాడడానికి, అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, మీరు అధికారం లేనప్పుడు మీరు మాట్లాడడానికి 4 సంవత్సరాలు పట్టింది. కానీ ఇప్పుడు మీరు అధికారంలో ఉన్నప్పుడు సంవత్సరం కాకముందే ప్రజలతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా మీ విధానాలు, మీ చేష్టలను ఎండగట్టుతూ ఒక రకంగా చెప్పాలంటే మిమ్మల్ని ఢీకొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఇక్కడ కూడా పులులు సింహాలు ఉన్నాయి, ప్రతి పార్టీలో ఉంటాయి. కానీ మీకున్న అడ్వాంటేజ్ ఏంటంటే విష ప్రచారం చేసుకోవడానికి మీకు అనుకూలంగా ఉంటే బ్రహ్మాండమైన ప్రచారం చేస్తారు, ఏరే వాళ్ళకి ఏదన్నా ఉంటే విష ప్రచారం చేస్తారు. ఇప్పుడు సపోజ్ రాచమల్లు శివప్రసాద్ రెడ్డిని మీరు ఎలా ప్రొజెక్ట్ చేస్తారు చూడండి, ఎంత కొవ్వుతో మాట్లాడుతున్నాడో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి అంటారు. ఇట్లా ఉంటుంది. కాబట్టి అన్ని పార్టీలకు అందరూ అభిమానులు ఉంటారు. మనకుంటే అభిమానులుగా, ఏరే వాళ్ళకుంటే దురాభిమానులుగా అలా చూపించడం, మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు.